హాయ్ అండి, welcome to our channel. ఈరోజు కాజు బిస్కెట్స్ చేస్తున్నానండి. ఇది హాట్ ఐటమ్ అండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఈ బిస్కెట్స్ చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. జల్లించుకున్న మైదా పిండిని ఒక కప్పు తీసుకోవాలండి. అలాగే ఒక స్పూన్ పంచదార, ఒక స్పూన్ వాము, అర స్పూన్ ఉప్పు, ఒక అర స్పూన్ కారం, రెండు స్పూన్లు నెయ్యి, అలాగే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలండి. ఇప్పుడు ప్రిపరేషన్ చూద్దామండి. ఈ మైదా పిండిని ఒక ప్లేట్లో పోసుకుందాం. తర్వాత పంచదార వేసుకుందామండి ఒక స్పూను. అలాగే వాము వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఇప్పుడు వీటిని ఒకసారి మనం కలుపుకుందాం. తర్వాత రెండు స్పూన్లు నెయ్యి తీసుకున్నాం కదండి, ఆ నెయ్యిని వేడి చేసి ఈ పిండిలో పోసుకోవాలండి. నెయ్యిని కొంచెం ఎక్కువే వేడి చేయాలండి. ఇదిగోండి ఇలా పొంగేలాగా వేడి చేయాలి. ఇప్పుడు దీన్ని ఈ పిండిలో పోసుకుందాం. అప్పుడు పిండి కూడా పొంగేటట్టు అంత వేడి ఉండాలండి నెయ్యి. అలా అయితే చాలా గుల్లగా ఉంటాయండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇప్పుడు వేడిగా ఉంది కదండి, అందుకే గరిటెతో కలుపుతున్నాను. ఇదిగోండి కొంచెం చల్లారింది. ఇప్పుడు బాగా వీటిని కలుపుకుందాం. మొత్తం కలిసేలాగా కలుపుకుని ఇప్పుడు మనం కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలండి. వాటర్ అనేవి చన్నీళ్ళే పోస్తున్నానండి, కొంచెమే పడతాయండి వాటర్, ఎక్కువ పట్టవు. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ బటన్ ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేయండి. అలా చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇదిగోండి ఇంత స్మూత్గా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందామండి. ఇదిగోండి పది నిమిషాలు అయింది. మళ్ళీ ఇంకొక రెండు సార్లు ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని దాన్ని బోర్లించి కొంచెం మైదాపిండి వేసి కొంచెం మందపాటి చపాతీలాగా చేసుకోవాలండి. అంటే ఒక పావు ఇంచు మందంగా చేసుకుంటే సరిపోద్దండి. ఇదిగోండి ఇటువంటి మూత ఒకటి తీసుకోవాలి. ఇవి సిరప్పులకి మనకి మూతలు వస్తాయి కదండి, అదండి. తీసుకుని ఇదే విధంగా ఇదిగోండి ఇలా మనం కొంచెం కొంచెంగా ఇలా కట్ చేసేసుకుంటే బిస్కెట్ లాగా వచ్చేస్తాయి. ఆల్రెడీ చందమామ బిస్కెట్లు చేసాం కదండి, అదైతే ఎలా అయితే మనం కట్ చేసుకున్నాం బిస్కెట్లని సేమ్ అలాగే ఇవి కూడా అంతేనండి. కాకపోతే అవి కొంచెం పెద్దవి కాబట్టి ఒక మూత తీసుకుని చేసాం. ఇవి చిన్నవి కదండి, అందుకని చిన్న సిరప్ మూత తీసుకున్నాను. ఈ విధంగా బిస్కెట్లని చేసుకుని ప్లేట్లో వేసుకోవాలి. మళ్ళీ ఈ పిండిని మళ్ళీ చపాతీలాగా చేసుకుని మళ్ళీ బిస్కెట్లాగా మనం కట్ చేసుకోవాలి. ఇవన్నీ ఇలా చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందామండి. స్టవ్ వెలిగించి ఒక మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ బిస్కెట్లని ఈ ఆయిల్లో వేసి ఒక సైడు వేగిన తర్వాత ఇంకొక సైడ్కి టర్న్ చేసుకుని గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. అవి వేగిన తర్వాత ఆయిల్ పొంగడం అనేది కూడా ఆగిపోద్దండి. ఇదిగోండి, ఇలా తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లో ఒక న్యూస్ పేపర్ కానీ టిష్యూ పేపర్ కానీ వేసుకుని ఈ బిస్కెట్ని ఆ పేపర్ పైన వేసుకోవాలండి. ఎందుకంటే ఇంకా ఎక్స్ట్రా ఏమన్నా ఆయిల్ ఉంటే ఈ పేపర్ ఏమో పీల్ చేసుకుంటుందండి. ఇప్పుడు అదేవిధంగా అన్ని బిస్కెట్లని ఈ విధంగా వేయించుకోవాలండి. ఇప్పుడు ఎలా తిన్నా టేస్ట్గానే ఉంటుందండి. లేదంటారా వీటిపైన కొంచెం సాల్టు కొంచెం కారం వేసుకుని బాగా ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇంకా టేస్ట్ మట్టుకి చాలా బాగుంటుందండి. ఇంతేనండి, చాలా ఈజీగా చేసుకునే కాజు బిస్కెట్స్ రెడీ అయ్యాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thanks for watching.